Shri గురు నమః, శ్రీ మహాగణపతి నమః. వృషభ రాశి వారికి ఈ వారం, ఈ యొక్క నెల అంటే నవంబర్ నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. నవంబర్ నెలలో మన వృషభ రాశి వారికి గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి కాలంగానే గోచరిస్తున్నది. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా వృత్తిపరంగా, జాబ్ పరంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గడిచిపోయినటువంటి కాలం అంతా ఒక రకంగా ఉన్నా సరే వృషభ రాశి వారికి నవంబర్ నెలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది బాగా పెరుగుతాయి. చేసేటువంటి పనిలో, ప్రయత్నించేటువంటి పనిలో చాలా అనుకూలమైనటువంటి మానసికమైనటువంటి స్థిరత్వంతో ఈ యొక్క నెల అనేది గడుస్తుంది. దీనికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి రవి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు మొదటి పదిహేను రోజులు వేస్తుంది. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే కుజుడు యొక్క నీచత్వం పొంది తృతీయంలో ఉన్నప్పుడు తృతీయంలో ఉన్నటువంటి కుజుడు పూర్తి యోగ్యాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కలిసి వచ్చే విధంగా ఉంటుంది. మీరు కొన్నటువంటి గృహం కానీ లేకపోతే భూమి కానీ మంచి రేటు పలుకుతుంది ఈరోజు అని చెప్పి తెలిసి మీకు మానసికమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా మీరు కొన్నటువంటి స్టాక్స్ కానీ లేకుంటే మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి ఎక్కడో ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బు ల్యాండ్ మీద అది కొద్దిగా కలిసి వచ్చిందని చెప్పి తెలిసి మానసికమైనటువంటి ఆనందాన్ని పొందటం. అదేవిధంగా బ్రదర్స్తో కొంచెం రిలేషన్షిప్స్లో కొంచెం అనుకూలత కూడా పొందగలుగుతారు రాబోతున్నటువంటి నెల రోజుల పాటు. ఎందుకంటే అనుకూలమైనటువంటి గ్రహస్థితి యోగ్యాన్ని కూడా పట్టిస్తుంది. ధైర్య సాహస లక్ష్మి అనేది ఏదైతే ఉందో ఆ యొక్క విషయం మీ యొక్క జీవితంలో నానుడి నిజమవుతుంది. అంటే మీరు ధైర్యంతో చేసేటువంటి పనుల్లో విజయాన్ని కూడా సాధించడం జరుగుతుంది. వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా గత గడిచిపోయినటువంటి కాలం కన్నా కూడా రాబోతున్నటువంటి నవంబర్ నెలలో పూర్తి కాన్ఫిడెన్స్ లెవెల్స్తో పనిచేయటం, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఏదో ఒక విషయం చేస్తున్నటువంటి పనిలో ఇబ్బంది గురి చేస్తూ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే జన్మ లగ్నంలో జన్మరాశిలో ఉన్నటువంటి గురువు వచ్చేటప్పటికి అంత సుఖమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. ముఖ్యంగా చేస్తున్నటువంటి పనిలో వచ్చేటప్పటికి ఆటంకాన్ని కలిగిస్తూ ఉంటాడు. అది ఎంతో ముఖ్యమైనటువంటి పని అయినప్పటికీ దాన్ని ముందుకు వెళ్తున్నప్పుడు ఆ యొక్క పనిలో వచ్చేటప్పటికి ఎక్కువసార్లు ప్రయత్నించాలి. అంటే ఒక ఒక పనికి మీరు బ్యాంకు పనికి మీరు వెళ్ళినట్లయితే ఆ బ్యాంకు పని ఒకసారి అవ్వదు, రెండు సార్లు పోవాల్సి ఉంటుంది, మూడు సార్లు పోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితిని ఎప్పుడైతే జన్మరాశిలో ఉన్నటువంటి గురువు క్రియేట్ చేస్తూ ఉంటాడు కాబట్టి అదొక విషయాన్ని మీకు ఒక్కొక్కసారి చికాకు కూడా కలిగిస్తూ ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది బాగుంటుంది. అష్టమంలో జరుగుతున్నటువంటి శుక్ర సంచారం అంటే ఈ యొక్క నెలలో నవంబర్ ఆరో తారీఖున శుక్రుడు అష్టమంలో సంచారం చేయటం అనేది గత నెలలో జరిగినటువంటి అనుకోకుండా జరిగినటువంటి డిస్ప్యూట్స్ అంటే వాదోపవాదాలు ఏవైతే జరిగి భార్యాభర్తల మధ్య కానీ ఫ్రెండ్స్ అండ్ దగ్గరగా ఉన్నటువంటి వారితో ఏదైతే వేర్పాటు అంటే సపరేషన్ జరిగిందో ఆయా పరిస్థితి నుంచి బయటికి రావడం జరుగుతుంది. శుక్రుడు అష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు ధన అభివృద్ధి అనేది ఉంటుంది. జీవితం అనేది ఒక ముందడుగులో వెళ్తుందన్నమాట. అంటే సుఖమైనటువంటి జీవితం, అభివృద్ధికరమైనటువంటి జీవితంలో ప్రయాణం చేయటం అనేది ఈ యొక్క నెలలో మనం చూడవచ్చు. ఎందుకంటే శుక్రుడి యొక్క సంచారం అష్టమంలోనే ఈ యొక్క నెల ఉండబోతుంది కాబట్టి అది మానసికమైనటువంటి బలాన్ని కూడా ఇవ్వగలుగుతుంది రాశి వారికి. ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే వృత్తిపరంగా, వ్యాపార పరంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ కొత్తగా ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాయి. మరియు అదేవిధంగా రాజకీయ నాయకులకి పలుకుబడి అనేది పెరగడం అనేది జరుగుతుంటుంది. నూతన పదవీ కాంక్ష గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో రాజకీయ నాయకులకి, నామినేటెడ్ పోస్టుల గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి నామినేటెడ్ పోస్టులు పొందడం మరియు అదేవిధంగా అది మీకు సంఘంలో ఒక గౌరవాన్ని, గుర్తింపును ఇవ్వగలుగుతుంది అని. మీరు నాకు ఉన్నటువంటి స్థాయిలో నేను చేసేటువంటి పనిలో గౌరవం పొందాలి అంటే దానికి ఒక రాజకీయంగా కానీ లేకుండా ఉంటే ఉద్యోగపరంగా కానీ పదవి అనేది చాలా ముఖ్యం అనేది మీరు గుర్తిస్తారు. దానికి తగినట్టుగానే ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. జాబ్ రిలేటెడ్గా పర్మనెంట్ పొజిషన్ పొందాలి అని చెప్పి కూడా ఆలోచన అనేది మొదలవుతుంది. ఆ విధంగానే ఉద్యోగ ప్రయత్నాల్లో ఎవరైనా సహాయం తీసుకునే సరే మనం ముందుగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఈ ఈ యొక్క రాబోతున్నటువంటి నవంబర్ నెల అనేది మీకు చాలా కీలకంగా కూడా పొందగలుగుతారు. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలతో పాటు ఈ యొక్క రాశి వారికి వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ యొక్క నెల రొటేషన్స్ అనేది కొంచెం సానుకూలపడే విధంగా ఉంటుంది. వ్యాపారంలో స్థిరత్వం అనేది పెరుగుతుంది. వడ్డీ వ్యాపారంలో కానీ బంగారం, ఫార్మాస్యూటికల్ రంగంలోనూ మరియు అదేవిధంగా ఈ యొక్క బ్యూటీషియన్ బ్యూటీ పార్లర్లో వాటి యొక్క విషయాల్లోనూ రొటేషన్ అనేది కొంచెం పెరగటం మరియు అదేవిధంగా నూతన వ్యాపార అవకాశాలు పొందడం అనేది ఈ యొక్క నవంబర్ నెలలో జరుగుతుంది. నవంబర్లో కూడా ముఖ్యంగా మనం చూసినట్లయితే నవంబర్ ఆరో తారీఖు తర్వాత నుంచి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి వృషభ రాశి. వృషభ రాశి వారికి గడిచిపోయినటువంటి కాలం అంతా కొంచెం స్తబ్దుగా జరిగింది. దానికి ముఖ్య కారణం గ్రహస్థితి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వలేకపోవటం వల్ల కూడా జరిగిందన్నమాట. సంతాన సంబంధితమైన విషయాలకి ఈ యొక్క రాబోతున్నటువంటి నెల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. సంతాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొంచెం అనుకూలత అనేది పొందడం, అదేవిధంగా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఎవరైతే స్త్రీలకు ఉన్నాయో ఆ యొక్క స్త్రీ సంబంధితమైన విషయాల గురించి బయటికి రావడం కోసం కేతుగ్రహ ఆరాధన చేసుకున్నట్లయితే పీసీఓడి ప్రాబ్లమ్స్లో కూడా కొంచెం మరియు అదేవిధంగా మానసికమైనటువంటి ఆందోళన నుంచి కూడా బయటికి రావడం జరుగుతుంది. దానికి కేతుగ్రహ ఆరాధనకి ముఖ్యంగా వినాయకుడిని ఎక్కువగా పూజించినట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఎక్కువగా పొందగలుగుతారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలపడటం, అదేవిధంగా మీరు వద్దు అనుకున్నటువంటి సంబంధం నుంచి దూరంగా జరగటం, కావాలి అనుకున్నటువంటి మీరు ఎదురు చూడనటువంటి ఒక మంచి సంబంధం మీకు పొందడం అనేది కూడా మీకు మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఓవరాల్గా ఈ యొక్క నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. మరియు అదేవిధంగా ఈ యొక్క టీచింగ్ రిలేటెడ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారి కన్నా ఫార్మాస్యూటికల్, పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. మరియు అదేవిధంగా టీచింగ్ అండ్ యాజమాన్యాలకు కూడా వచ్చినప్పటికీ కొంచెం స్లో డౌన్గా ఉన్నప్పటికీ కూడా మిగతా వాళ్ళు ఈ యొక్క నెలలో మొదటి పదిహేను రోజులు కొంచెం అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా వచ్చినప్పటికీ ఉన్నతాధికారుల యొక్క మన్నన మన్ననలను పొందడం, హయ్యర్ అఫీషియల్స్ మరియు అదేవిధంగా మీ పైన పనిచేస్తున్నటువంటి మీ బాసులు కానీ లేకుంటే వారి యొక్క ఆదరాభిమానాలు పొందడం అనేది మీ మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ఉద్యోగపరంగా మార్పు చేర్పులకు కూడా ఈ యొక్క నెల అనేది అనుకూలంగా ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో ఎలా ఉంటుంది అనేది చూద్దాం. విద్యా సంబంధితమైన విషయాల్లో మొదటి పదిహేను రోజులు ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ప్రిలిమ్స్ కానీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు ఫుల్ కాన్ఫిడెన్స్గా ఈ నెల రాయటం జరుగుతుంది. ఎగ్జామ్ రాయటం అనేది జరుగుతుంది. అది ముఖ్యంగా వచ్చినప్పుడు మొదటి పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది. మరి అదేవిధంగా ఈ యొక్క గ్రూప్స్లో ప్రిపేర్ అవుతున్నటువంటి వారు గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ వస్తేనే మనకు సంఘంలో ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగం ఎన్ని రోజులు చేసినా ఎలాగే ఉంటామని చెప్పి ఒక ఆలోచన అనేది మీలో మొదలవటం, మనకన్నా తక్కువగా ఉన్నటువంటి వారు ఉద్యోగంలో బాగా స్థిరపడ్డారని చెప్పి ఒక ఆలోచన రావటం, మార్పులు చేసుకోవాలని చెప్పి ఒక ఆలోచన మొదలవటం అనేది మీ యొక్క గోచర రీత్యా జరుగుతుంది. అంటే మీ యొక్క ఆలోచనలో ఒక మార్పు అనేది రావడం, దానికి తగినట్లుగానే వచ్చినప్పటికీ మీరు చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆరంభించటం అనేది మొదలవటం అనేది జరుగుతుంది. ఈ రాశి వారు విద్యార్థులకు వచ్చేటప్పటికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. కాకపోతే గురువు యొక్క ప్రతికూలత రీత్యా కొద్దిగా కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మొదటి పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారు మన వృషభ రాశి వారు మనం ముఖ్యంగా గమనించినట్లయితే ముఖ్యంగా సంతాన సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారైతే ముఖ్యంగా వినాయకుడిని ఎక్కువగా పూజించాలి. వినాయకుడిని సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకోవటం, అదేవిధంగా వచ్చేటప్పటికి వినాయకుడిని గరికతో పూజించడం అనేది ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ చేస్తుంది. మరియు అదేవిధంగా వివాహ ప్రయత్నాలకి గురుగ్రహ మంత్రజపం చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.